ప్రజా సమస్యలపై నిరంతరం ఉద్యమాలు చేసే సిపిఐ ఎమ్మెల్ న్యూ డెమోక్రసీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మోకాళ్ల మురళీకృష్ణను గెలిపించాలని కాంక్షిస్తూ జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ చేపట్టారు అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో సెంటర్లో కార్నర్ మీటింగ్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రశ్నించిన వారిని జైళ్లకు పంపిస్తున్నారని ఆరోపించారు ఉద్యమ పార్టీలకు ఓటు వేయాలని దోపిడీ చేసే వారికి ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెప్పాలని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మోడీ పండించిన పంటలకు ఎంఎస్పీ చట్టం తీసుకొస్తానని చెప్పి హామీ ఇచ్చారు కూడా ఇప్పటిదాకా అమలు చేయకుండా పుట్టదాఖలు చేసినటువంటి స్థితి మన దేశంలో కొనసాగుతుంది అందుకోసం మతం పేరుతోటి మందిరాల పేరుతోటి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఫాస్టిస్ట్ విధానాలు తీసుకొస్తున్నటువంటి మోడీని గెలిపిద్దామా లేక ప్రజా పక్షాన్ని నిలబడినటువంటి ప్రజల పక్షాన్ని పోరాడుతున్నటువంటి సిపిఐఎం న్యూ డెమోక్రసీ అభ్యర్థి కామ్రేడ్ మురళీకృష్ణ ఓడేద్దామా ఒక్కసారి గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది అందుకోసమే ప్రజల పక్షాన ఈ ప్రాంతంలో మేల లక్షలాది ఎకరాల గోదావరి లేదా ప్రాంతంలో లక్షలాది ఎకరాల పొడుగు కట్టి పంచినటువంటి సిపిఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ ఘనమైనటువంటి ఆ భూములకు ఇచ్చేసి అంటే ముందుగానే ప్లాన్ ప్రకారంగా ప్లాన్ ప్రకారంగా భూములన్నింటినీ గుంజుకొని అప్పుడు నేను పట్టాలని చెప్పాడు ఒకప్పుడే రెండుసారి ఎన్నికలు చేసినప్పుడు మైబాజులో ఇల్లందులు కురిచి వేసుకు మీ లో మాట్లాడేటప్పుడు నేను వచ్చేసి మీ పిల్లల్లోకి వచ్చేసి కురిచి వేసుకొని కూర్చొని మీ అందరికి పట్టాలు వచ్చే వరకు ఇక్కడే ఉండి నేను వెళ్తానని చెప్పేసి తా మతవాడాడు అలా ఏ విషయంలో ఇవాళ సీ రెండు సంవత్సరాలు కలిపి ఈ పార్లమెంటు మైబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి నన్ను ఎంపీగా అభ్యర్థిగా నన్ను నిలబెట్టారు ఈ ప్రజా మీద పనిచేయాలని ఇవాళ గెలిస్తే ఒక లెక్క గెలా ఇంకో లెక్క గెలిస్తే ఇవాళ ప్రజలకు ఉన్నటువంటి వాళ్ళ హక్కుల్ని వాళ్ళ చట్టాల్ని ఖచ్చితంగా నూటికి నూట శాతం అమలు జరపాలని ఇవాళ పార్లమెంట్ తో పోరాడతాం మీ ప్రజల తరఫున అక్కడ చెప్తాం ప్రజల తరఫున అక్కడ నిలబడతాం ప్రజల తరఫున అక్కడ మాట్లాడతాం అలా కాకుండా ఓడిపోతే ప్రజలు వేసినటువంటి ఓటు శాతాన్ని బలంగా తీసుకొని ఇవాళ ఈ ప్రభుత్వాలతోటి పాలకులతో ప్రజల ద్వారా బయట చేస్తాం చట్టమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తాం ప్రభుత్వాన్ని మెడ నుంచి ప్రజల సమస్యలు పరిష్కరించే వైపు మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను అందుకే కామ్రేడ్స్ ఇవాళ ఇక్కడ దాన్ని నిలబెట్టే నాకు నా ఎన్నికల గుర్తు గుర్తుకు ఓటేసేసి ఈ ఉద్యమాలకు మీరు అందరూ సేవతోనివ్వండి బలాన్ని ఇవ్వండి మద్దతు ఇవ్వండి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాడు